అయితే కొండ చర్యల్లో చట్రాపల్లిలోని పడిపోయిందో ఒక ఇరవై సంవత్సరాల మహిళ కూడా మరణం పొందింది, కుమారి అని అమ్మాయి. అలాగే వాళ్ళ ఫాదర్కి కాళ్ళు ఇరిగిపోవడం జరిగింది. వారికి కూడా ఇప్పుడు అత్యవసరంగా ప్రభుత్వం ఇంకా కాదు, ఎవరికి చీర జాకెట్ అన్నారు, చీరలు అన్నారు బాబు, ఎవరికి చెప్పారు కదా.
కొండచర్యలు విరిగిపడి సర్వస్వం కోల్పోయిన చట్రాపల్లి నిర్వాసితులను ఆదుకునేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ ప్రారంభించిందని టీడీపీ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి స్పష్టం చేశారు. ఎన్డీఏ కూటమి నాయకులతో సప్పర్ల పునరావాస కేంద్రానికి ఈశ్వరి వెళ్లారు. బాధిత ముప్పై ఏడు కుటుంబాలకు చెందిన పిల్లలు, మహిళలు, వృద్ధులు, పురుషులకు అవసరమైన దుస్తులు మూడు నాలుగు జతల చొప్పున పంపిణీ చేశారు. అనంతరం ఈశ్వరి మాట్లాడుతూ చట్రాపల్లిలో ఆదివారం అర్ధరాత్రి కొండచర్యలు, వరదల కారణంగా మహిళ మృతి చెందడం, మరో ముగ్గురు గాయపడడం బాధాకరమన్నారు. గాయపడిన క్షతగాతులకు ప్రభుత్వం మెరుగైన చికిత్స అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత బొర్రా విజయరాణి, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు గంటా నళిని, గాలికొండ సర్పంచ్ కాకూరి బుజ్జిబాబు, ఎంపీటీసీ సభ్యుడు అంపురంగి బుజ్జిబాబు, జీకే వీధి మాజీ సర్పంచ్ పసుపులేటి రామకృష్ణ, చింతపల్లి టీడీపీ మండల అధ్యక్షుడు కిల్లో పూర్ణచంద్రరావు, పార్టీ నాయకులు పెదిరెడ్ల బేతాళుడు, పండా రామకృష్ణ, పసుపులేటి నాగమణి, కేశవరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆదివారం పడినటువంటి భారీ వర్షాలకి పాడేరు నియోజకవర్గంలో జీకే వీధి మండలం గాలికొండ పంచాయతీ చట్రాపల్లి అనే గ్రామంకి కొండ చర్యలు పడి ఆ గ్రామం ఏదైతే మొత్తం కొట్టు ఒక ఆరు ఏడు ఇల్లులతో పాటు గ్రామస్తులంతా కూడా నిర్వాసితులయ్యారు. వాళ్ళందరినీ సమీపంలో ఉన్నటువంటి సప్పర్ల ఆశ్రమ పాఠశాలలో ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి నూట యాభై ఒక్క మంది పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ కూడా ఇక్కడే వాళ్ళు తలదాచుకుంటున్నారు. దీనికి గౌరవనీయులైనటువంటి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి వర్యులు కూడా సంధ్యారాణి గారు కూడా మొన్న మంగళవారం రావడం జరిగింది. కానీ పూర్తిగా రోడ్లన్నీ కొట్టుకుపోవడం వలన ఈ ప్రాంతం వరకు రాలేకపోయారు. ఈ రోజుకి గౌరవ కలెక్టర్ గారు, పిఓ గారు, అభిషేక్ గారు ఎలా అయినా సరే ఈ దారులన్నీ క్లియర్ చేయాలని చెప్పి ఏదైతే క్లియర్ చేశారో ఈ రోజు మేము ఇక్కడికి చేరుకోగలిగాం. వీళ్ళు పూర్తిగా కట్టుబాట్లతో ఇక్కడికి రావడం జరిగింది. అందుకనే వాళ్ళకి పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా పాడేరు టీడీపీ ఇన్ఛార్జిగా వాళ్ళకి కట్టుకోవడానికి దుస్తులు, చెప్పులు వాళ్ళని తెచ్చి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఏదైతే వాళ్ళు కోల్పోయారో, ఇల్లులు కోల్పోయారు, పశువులు, మేకలు, కోళ్ళు, మిల్లు, బైకులు, ఇలా ఏదైతే వాళ్ళు మొత్తం పూర్తిగా కోల్పోయారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా నష్టపరిహారం ఇస్తారు. అంతేకాకుండా ఆ ఒక్క ఊర్లో పంట పొలాలే కాదు, పాడేరు నియోజకవర్గంలో దాదాపుగా ఆరు వేల ఎకరాలకు నష్ట పంట నష్టం జరిగింది. వాటికి కూడా ఖచ్చితంగా నష్టపరిహారం ఇస్తారు. అంతేకాకుండా పాడేరు నియోజకవర్గంలో ఎక్కడెక్కడ వాగులు కొట్టేసి కాలువలు, బ్రిడ్జెస్ తెగిపోయి ఉన్నాయో వాటన్నిటికీ ఖచ్చితంగా అవన్నీ ఇటు నష్టపరిహారంతో పాటు ఏదైతే సీలేరు నుంచి ఆర్వీ నగర్ నుంచి సీలేరు వరకు రోడ్డు గతంలో తెలుగుదేశం పార్టీయే ప్రభుత్వమే శాంక్షన్ చేసింది. దాన్ని ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఇది ప్రధాన రహదారి, నాలుగు రాష్ట్రాలను కలిపే రహదారిని పట్టించుకోకపోవడం వల్లనే మొత్తం రోడ్లంతా కూడా మొత్తం గండి కొట్టుకుపోయినట్టు పోయింది. కనుక మొన్న మేడం గారు వచ్చి ఖచ్చితంగా ఆర్వీ నగర్ నుంచి సీలేరు వరకు రోడ్డు శాంక్షన్ కూడా చేశారు. మా ప్రజలు, మా గిరిజనులకు ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, మేమంతా ఇక్కడ ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం, చింతపల్లి నుంచి, పాడేరు నుంచి, అలాగే జీకే వీధి మా కుటుంబ సభ్యులంతా వచ్చున్నాము. అంటే ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అంతేకాకుండా మండలాధ్యక్షులు, పార్టీ కేడర్ అంతా కూడా వచ్చున్నాము. ఇక్కడ ఈ సప్పర్లలో ఉన్నటువంటి మా నాయకులు చిన్న గారు కానీ, భీమన్న గారు కానీ, వీళ్ళందరూ మేమంతా వారికి అండగా ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నష్టపోయారో వాటిని అన్నిటినీ పూరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఏదైతే ఇల్లులు కోల్పోయారో మొత్తం ఊరినే వేరే చోట మార్చాల్సింది కనుక దానికి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఆ ఏర్పాట్లు చేస్తామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.